నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జహీరాబాద్లో అర్ధరాత్రి డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు. మంత్రి జూపల్లి కృష్ణారావుకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన ఉన్నతాధికారులు. నీరు, విద్యుత్ లేక విద్యార్థుల అవస్థలు. తాగిన మైకంలో వార్డెన్ విద్యార్థులపై బూతుల పురాణం. క్యాన్సర్ బాధితులకు టీపీసీసీ జగ్గారెడ్డి ఆర్థిక సహాయం. యాదగిరిగుట్ట ఈవో వెంకట్రావు రాజీనామా చేశారు. వ్యక్తిగత ఆరోగ్య కారణాలతో తన పదవికి రాజీనామా చేసినట్లు యాదగిరిగుట్ట ఆలయ ఈవో వెంకట్రావు తెలిపారు. విధుల్లో కొనసాగలేనన్న తన అభ్యర్థనను ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఉత్తర్వులు జారీ చేసిందని తెలిపారు. త్వరలోనే ఆలయానికి నూతన ఈవో రానున్నారని వెల్లడించారు. తన పదవీ కాలంలో సహకరించిన ప్రతి ఒక్కరికి ఆయన ధన్యవాదాలు తెలిపారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. యాదగిరిగుట్టలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నిన్ననే ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయి. అనేక మంది ప్రజాప్రతినిధులు, పెద్దలు అందరూ వచ్చి చాలా అంగరంగ వైభవంగా చేశారు. నిన్నటి నుండి అధ్యయనోత్సవాలు ప్రారంభమయ్యాయి. అధ్యయనోత్సవాలు కూడా ఇదివరకు ఎప్పుడు లేని విధంగా తిరుమలలో ఏ రకంగా అయితే చేస్తారో అంతకన్నా బాగా జరుగుతున్నాయని భక్తులందరూ అనుకోవడం మనందరం నిన్న విన్నాం. ఈరోజు ఉదయం పూజల్లో కూడా చాలా బాగా చేశారు. అయితే నేను నాకున్న వ్యక్తిగత కారణాల వల్ల, ముఖ్యంగా ఆరోగ్య సమస్యల వల్ల నేను ఇంకా పదవిలో కొనసాగలేనని ప్రభుత్వానికి తెలియజేసిన మీదట నాకు ప్రభుత్వం అనుమతిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. అతి త్వరలో కొత్త ఈవో వస్తారు. ఈ స్వామివారి క్షేత్రం ఇంకా దినదిన అభివృద్ధి చెందుతుంది. ఖచ్చితంగా ఇంకా మంచి అధికారులు వచ్చి ఈ క్షేత్రాన్ని తీర్చిదిద్దుతారు. ఆ నరసింహస్వామి ఆశీస్సులు మనందరి మీద, మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ సార్, thank you.
Sirgapur SC గురుకులంలో విద్యార్థులకు గత 10 రోజుల నుండి కరెంటు లేకపోవటం, తాగటానికి స్నానానికి నీరు లేకపోవటం తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని రోడ్డుపై బైఠాయించారు. ఈ వార్డెన్ మాకు వద్దు అంటూ విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాగి వచ్చి బిల్డింగ్ పై నుండి పడేస్తాను అని బెదిరిస్తున్నాడని విద్యార్థులు మొరపెట్టుకున్నారు. ఈ సమస్యను పరిష్కరించాలని అధికారులను కోరుతున్నారు.
ఇరవై రోజు కరెంట్ లేదు, అన్నం మంచి లేదు, అన్నంలో
సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాద్ పట్టణంలో బుధవారం అర్ధరాత్రి 65వ నంబర్ జాతీయ రహదారిపై స్థానిక పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ SI Vinay Kumar, CI Shivalingam, DSP Sedanayak సిబ్బంది పాల్గొన్నారు. వాహనదారుల భద్రతను దృష్టిలో ఉంచుకుని ఈ తనిఖీలు చేపట్టారు.
పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో పలువురు ఉన్నతాధికారులు మర్యాదపూర్వకంగా కలిశారు. నూతన సంవత్సరం పురస్కరించుకుని ఆయనకు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అధికారులందరికీ మంత్రి జూపల్లి కృష్ణారావు ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. మంత్రిని కలిసిన వారిలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, ఎక్సైజ్ శాఖ principal secretary Raghunandan Rao, Telangana Sahitya Akademi secretary doctor heritage director doctor Arjun Rao తదితరులున్నారు. సంగారెడ్డి నియోజకవర్గంలో క్యాన్సర్ బారిన పడిన నిరుపేదలకు జగ్గారెడ్డి తన సహాయాన్ని కొనసాగిస్తున్నారు. గతంలో క్యాన్సర్ బారిన పడ్డ వ్యక్తులకు చికిత్స కోసం లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసిన విషయం తెలిసిందే. తాజాగా క్యాన్సర్తో బాధపడుతున్న మరో 5 మందికి జగ్గారెడ్డి 2 లక్షల చొప్పున తక్షణ ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా గుట్కా నమలటం కారణంగా అనారోగ్యం బారిన పడ్డ క్యాన్సర్ పేషెంట్ పట్ల కాస్త ఆగ్రహం వ్యక్తం చేశారు. గుట్కా, సిగరెట్ తాగటం వంటి దురలవాట్ల కారణంగా క్యాన్సర్ బారిన పడి మీ కుటుంబాలకు అన్యాయం చేయొద్దని హితవు పలికారు. దురలవాట్లకు దూరంగా ఉండి ఆరోగ్యంగా జీవించాలని ప్రజలను కోరారు.
आप लोग वैसे ही बैठो, बैठ जाओ आप लोग, बाजू बैठ जाओ आप लोग। कैंसर కూర్చో. క్యాన్సర్ పేషెంట్ ఎవరు? నువ్వు ఇట్రా అమ్మా, నువ్వు ఇట్రా. జరుపుండ్రా వాళ్ళు ఇట్లా జరుపు. నాకు అటు రా, జరగండి. నేను ఒకసారి అడుగుతా అంటే నా పక్కన వాళ్ళు. కూర్చో కూర్చో కూర్చో, నిలబడకండి. ఇప్పుడు ఓకే, ఇప్పుడు నువ్వు కదా పేషెంట్వి. ఓకే, ఆ రోజుకి ఈ రోజుకి చాలా రికవర్ అయిపోయింది.
రికవర్ అయ్యిండు. రికవర్ అయ్యిండు. ఫీవర్ వస్తున్నాయి, కళ్ళు బయటికి వస్తున్నాయి ఒకటి.
కళ్ళు
ఓకే, ఇప్పుడు ఎన్ని సూదులు అయినాయి ఇప్పటికి?
4,
4. ఇంకెన్ని ఉన్నాయి ఇంజక్షన్స్?
ఇంకా 6.
ఇంకా 6 ఉన్నాయి. ఇప్పుడు డబ్బులు పెడితే ఎన్ని, ఇప్పుడు గవర్నమెంట్ పరంగా ఎన్ని వస్తున్నాయి ఇప్పుడు?
గవర్నమెంట్ మనకి 3 lakhs ఇచ్చింది. 3 lakhs ఇచ్చింది. డబ్బులు కడితే అయితే
లేదా కొన్ని ఫ్రీ ఇంజక్షన్స్ ఉన్నాయి కదా ఇప్పుడు. దేంట్లో మీరు ఇప్పుడు ట్రీట్మెంట్ నిమ్స్లో ఎన్ని వస్తున్నాయి ఇంజక్షన్స్ ఫ్రీగా?
నేమ్స్ ఫ్రీ ఏం లేదు సార్, బయటికి రాస్తారు.
ఇంజక్షన్స్ అన్నీ ట్రీట్మెంట్ అంతా
అన్నీ బయట అది ఛార్జ్ రోజుకు 15,000 మన అలా తక్కువ.
అదే తక్కువ, బయట ఎక్కువ ఉంటుంది, ఇలా తక్కువ ఉంటుంది. న్యాచురల్గా అంతే కదా.
3 lakhs మన గవర్నమెంట్ నుంచి వచ్చినాయి. ఫండ్
ఇప్పుడు ఏముంది? ఇప్పుడు సర్జరీ ఉందా ఒకటి? ఇప్పుడు ఏమన్నా ఇంజక్షన్ ఉందా?
సర్జరీ ట్రీట్మెంట్ ఇంజెక్షన్సే,
ఇప్పుడు ఏమన్నా
కీమో.
కీమోసే ఉన్నాయి.
ఇప్పుడు ఉందా? ఇప్పుడు ఎంత అయింది? ఇప్పుడు ఇంజక్షన్ ఎంత?
ఇప్పుడు ఇంజెక్షన్ 2 lakhs వస్తుంది sir.
ఇప్పుడు 2 lakhs వస్తుంది.
నేను 1-2 months ఉండాలి అలా.
రైట్, 2 lakhs ఎదురా ఇక్కడ ఇలా.
లెక్క పెట్టు. 2 lakhs పెట్టుకో. ఇది आपका क्या है आपका?
यहाँ एक बाजार है सर, यहाँ एक था ऑपरेशन करके निकाले।
हाँ, ओके।
यहाँ पे दिल के पास है, नहीं होता बोल के बोल रहे। कीमो दे रहे अभी।
अभी कितना कितना की कीमा लिए अभी तक तो आप?
मेरे को 8 दिए, 8 कीमो दिए।
हाँ, अभी कितना है आपको?
अभी 2 कीमो है, खून कम हो रहा बोल के वो भी दिए और कीमो दिए बाद से ऑपरेशन करते बोले नासक बेटा।
आप कहाँ रहे अभी, किधर है अभी? नारसक पड्डा
షఫీ వార్డులో.
शेफी वार्ड है ना? शेफी वार्ड आपका है, मोतीश्याम आपका वार्ड है।
షఫీ
शेफी कहाँ है? शेफी किधर है अभी? घर पे भी नहीं है। कहाँ गए मसूद? कहाँ गए शेफी? ए मसूद, शेफी कहाँ गए भाई? हाँ ठीक है, चलो। क्या आप ही ना पेशेंट? ठीक है। और कौन है? నువ్వు చెప్పమ్మా. ఏది? ఇది కల్పకూర చింతల్పల్లి. ఏంది ఏం ప్రాబ్లం ఏంది?
సుమి.
ఏది? ఇదే ఉందా? ఇప్పుడు సర్జరీ చేస్తారా? చేస్తే ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారు మీరు? ధరణిలో చేస్తున్నారు. ఇప్పుడైతే 2.5 పేగు బయటకు ఉందా?
పేగు బయటికి ఉంది, పేగు బయటికి ఉంది.
ఇంకా 2.5. ఇప్పుడు 2.5 ఇస్తే సర్జరీ అయిపోతుంది ఇది. ఓకే, ఎందుకు 2.5 కావాలి కదా మరి, ఇంక 50 అయిందిరా. సరే, 2.5 ఇచ్చి చేసుకో, ఇది ఇస్తాడు. ఆప్కా క్యా బోలో? बहुत ऑलरेडी है। कितना कितना लिए मैं अभी तक? अच्छा, कौन सा हॉस्पिटल में अभी चल रहा है?
ప్రపంచ స్థాయిలో ఆ రోజుల్లోనే టెండర్లు పిలిచి సాంకేతిక నిపుణులను నియమించి మోక్షగుండం విశ్వేశ్వరయ్య ద్వారా శాశ్వతంగా ఈ నగరానికి వరద ముప్పు నుంచి రక్షించడమే కాకుండా తాగునీటి సమస్యను పరిష్కరించడానికి 1908లో నిజాం సర్కార్ ఈ కార్యక్రమాన్ని, ఈ ప్రాజెక్టును చేపట్టడం జరిగింది. 1921-22కు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ప్రాజెక్టులను నిర్మించి ఈ రోజుకు 105 సంవత్సరాలైన ఈ పట్టణం నగరంగా, నగరం మహానగరంగా విస్తరించిన 105 సంవత్సరాల క్రితం నిజాం ప్రభు నిర్మించిన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగరే హైదరాబాదు ప్రజల యొక్క దాహార్తిని ప్రజలకు పాపులర్గా గండిపేట నీళ్ళు అని తెలుసు. హైదరాబాద్కి ఎవరైనా వచ్చి కొంచెం హుషారైతే గండిపేట నీళ్లు పడ్డట్టున్నాయని అంటుంటారు మనోళ్ళు పెద్దలు. అంటే గండిపేట నీళ్ళలో వికారాబాద్ నుంచి వచ్చే నీళ్ళల్లో ఒక గొప్ప మహత్యం ఉంది. వికారాబాద్ అడవి ఏదో పిచ్చి మొక్కలతో మొలిచిన అడవి కాదు అధ్యక్ష, వనమూలికలతో కూడుకున్న అడవి. వికారాబాద్ కా హవా లాఖోం కా దవా, అంతేనా అధ్యక్ష?
లాకో మరిదొంక దవా టీబీ వచ్చిన వాళ్ళని తీసుకెళ్ళి వికారాబాదులో వదిలేస్తే అక్కడ 3 నెలలు ఉంటే నేచరే వాళ్ళని క్యూర్ చేసే విధంగా. అంటే నిజాం వికారాబాద్ అడవులను పిచ్చి మొక్కలతో కాకుండా వనమూలికలతో కూడుకున్న చెట్లను నాటి వాటిని పెంచడం వల్ల వికారాబాదులో టెంపరేచర్స్ తక్కువ ఉంటాయి అధ్యక్ష. హైదరాబాదులో ఈ చుట్టుముట్టుతుండే టెంపరేచర్ కంటే 2-3 డిగ్రీలు వికారాబాద్ అనంతగిరి కొండల్లో టెంపరేచర్ తక్కువ ఉంటుంది. అక్కడ గాలి, అక్కడి నీరు చాలా గొప్ప వనమూలికలతో కూడుకున్నది. ఆ నీళ్ళే గండిపేటకు వచ్చి
ఆ గండిపేట నీళ్ళే హైదరాబాద్
ఇవ్వడం
ద్వారా మన ఆరోగ్యాన్ని
కాపాడడం
కాకుండా మనకు తెలివితేటలను కూడా మెరుగుపరచుకోవడానికి నిజాం సర్కార్
ఇవన్నీ ఏర్పాటు చేసింది అధ్యక్ష. కాలక్రమేణా స్వతంత్రం వచ్చింది, సాంకేతిక నైపుణ్యం పెరిగింది.
సాంకేతిక నైపుణ్యంతో నగరాలు అభివృద్ధి చెంది జలవనరులను కాపాడుకోవాల్సిన మనము ఆ దిశగా ప్రయాణం చేయలే అధ్యక్ష. శాశ్వత సమస్యల్ని పరిష్కరించి మన ఆరోగ్యాన్ని కాపాడే జలవనరులను కలుషితం చేయడమే కాకుండా కబ్జాలు పెట్టి ఫామ్ హౌజులు కట్టి ఫామ్ హౌజ్ల డ్రైనేజ్ లైన్లు తీసుకెళ్లి ఈ గండిపేట హిమాయత్ సాగర్ కలిపింది అధ్యక్ష. ఆగర్భ శ్రీమంతులు కట్టుకున్న ఫామ్ హౌజుల్లో ఉన్న డ్రైనేజ్ కనెక్షన్స్ తీసుకెళ్లి గండిపేటకు హిమాయత్ సాగర్కు కనెక్ట్ చేస్తే వాళ్ళ మీద
ఉక్కుపాదం మోపి అన్నిటిని కూలగొట్టి లక్షలాది నగరంలో ప్రజలు తాగే నీళ్లను కలుషితం చేస్తే ఎవరిని క్షమించమని చెప్పి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కఠినమైన చర్యలు తీసుకున్నది అధ్యక్ష. దాని మీద ఎన్నో విమర్శలు వచ్చినాయి. జన్వాడలో ఫామ్ హౌజులు, మొయినాబాద్లో ఫామ్ హౌజులు కట్టుకున్న వాళ్ళు నా మీద దాడి చేసిర్రు. లక్షల కోట్ల రూపాయలు సోషల్ మీడియాలో ఖర్చులు పెట్టి బద్నాం చేసే ప్రయత్నం చేసిండ్రు. అయినా మా సంకల్పం మంచిది, పేద ప్రజలకు మేలు జరగాలన్న ఆలోచనతో ఎన్ని విమర్శలు వచ్చినా వెనక్కి తగ్గకుండా 100కి 100% ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసి, అదేవిధంగా మాకు వచ్చిన అవకాశాలలో ప్రపంచంలో చాలా దేశాలు తిరిగినాం అధ్యక్ష.
చాలా దేశాలను చూసినాం. అభివృద్ధి చెందిన ప్రతి దేశంలో ఒక నదీ పరివాహక ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా వ్యాపార కేంద్రాలుగా మార్చారు. ఈరోజు న్యూయార్క్, న్యూజెర్సీ మధ్యలో హడ్సన్ రివర్, లేకపోతే లండన్లో థేమ్ రివర్. నేనే మంత్రులనే కాకుండా మిత్రులు అక్బరుద్దీన్ ఓవైసీ గారితో కూడా కలిసి మేము లండన్లో ఆ ప్రాజెక్టును పరిశీలించడం జరిగింది. జపాన్లో చూడడం జరిగింది, సౌత్ కొరియాలో చూడడం జరిగింది, సింగపూర్ లాంటి నూతనంగా అభివృద్ధి చెందిన దేశాలను మనం పర్యటించడం జరిగింది. జర్మన్ లాంటి దేశాలు తమరు కూడా కౌన్సిల్ చైర్పర్సన్ సుఖేందర్ రెడ్డి గారు కూడా వెళ్ళి మీరు చూసి వచ్చి మీరు కూడా నాతోని మీ అనుభవాలను కొంత నాకు వివరించడం జరిగింది. అంటే ప్రపంచ స్థాయి గుర్తింపు పొందిన నగరాలలో నదీ పరివాహక ప్రాంతాలను కాపాడుకోవడమే కాకుండా, ప్రక్షాళన చేయడమే కాకుండా వ్యాపార కేంద్రాలుగా మార్చి ఆ రాష్ట్రము, ఆ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకోవడానికి ప్రపంచ దేశాలు పోటీ పడుతున్నాయి. ఈరోజు గుజరాత్ అహ్మదాబాద్లో సబర్మతి రివర్ ఫ్రంట్ కట్టుకున్నారు. భారతీయ జనతా పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు గొప్పగా చెప్పుకుంటుంటారు. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు గుజరాత్లో సబర్మతి రివర్ ఫ్రంట్ అద్భుతంగా కట్టిరని దాదాపుగా 60,000 ఫ్యామిలీలను అక్కడి నుంచి తరలించింది అధ్యక్ష. 60,000 కుటుంబాలను సబర్మతి రివర్ ఫ్రంట్ అభివృద్ధిలో భాగంగా ఆ సబర్మతి రివర్ ఆనుకొని ఉన్న పేదలను అందరిని కూడా అక్కడి నుంచి తరలించారు. ఉత్తరప్రదేశ్లో గంగానది ప్రక్షాళన చేసి అక్కడ రివర్ ఫ్రంట్ కట్టుకున్నారు.
ఈ మధ్యకాలంలో ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ యమునా నదిని ప్రక్షాళన చేసి ప్రపంచ స్థాయి నదీ పరివాహక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు చెప్పి ఢిల్లీ ఎన్నికల్లో గెలవడం జరిగింది. ఆ విషయాలను అన్నింటినీ భారతీయ జనతా పార్టీ అద్భుతంగా గొప్ప అభివృద్ధి నమూనాగా మాట్లాడుకొని ఎన్నికల్లో ఎజెండాగా మార్చి చెప్పుకున్నారు అధ్యక్ష. మేము తప్పు పట్టడం లేదు. అభివృద్ధి జరిగినప్పుడు కొంతమందికి ఇబ్బంది జరుగుద్ది. ఆ ఇబ్బంది జరిగిన వాళ్లకు ప్రభుత్వాలు న్యాయం చేయాలి.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
జహీరాబాద్లో అర్ధరాత్రి డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు. మంత్రి జూపల్లి కృష్ణారావుకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన ఉన్నతాధికారులు.
నీరు, విద్యుత్ లేక విద్యార్థుల అవస్థలు. తాగిన మైకంలో వార్డెన్ విద్యార్థులపై బూతుల పురాణం. క్యాన్సర్ బాధితులకు టీపీసీసీ జగ్గారెడ్డి ఆర్థిక సహాయం.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.